హాయ్, హలో, నమస్తే. నేను మీ సూర్య. Welcome to P M seven Media. ప్రస్తుతం మనం ప్రసాద్ ఐమాక్స్ వద్ద ఉన్నాం. ఇవాళ mad square మూవీ రిలీజ్ కావడం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో, పబ్లిక్ యొక్క రెస్పాన్స్ ఏంటో మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎలా ఉంది bro mad square movie?
Super ఉంది.
ఓకే.
టైం లిమిట్ తక్కువ ఉన్నా కానీ చాలా బాగుంది.
Okay okay First half బాగుందా, సెకండ్ హాఫ్ బాగుందా?
okay. ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్ థ్రిల్లింగ్ ఉంది.
ఓకే ఓకే సెకండ్ హాఫ్లో నేను గోవా ఎపిసోడ్ అంతా.
సెకండ్ హాఫ్లో గోవా.
ఓకే ఓకే సార్, గోవా ఎపిసోడే బాగుంది పెళ్లి ఎపిసోడ్ కన్నా.
పెళ్ళి గోవా ఎపిసోడ్.
పెళ్లి ఎపిసోడ్లో కామెడీ ఏమైనా తక్కువ ఉందా?
కామెడీ సెకండ్ ఎపిసోడ్లో, ఫస్ట్ ఎపిసోడ్లో చూడండి, చూస్తే తెలుస్తుంది. చెప్పేకంటే చూడమే బెటర్.
ఓకే ఓకే ప్లస్ పాయింట్స్ ఏంటి మూవీలో?
జోక్ ఉంటుంది అంతే. యా, జోకింగ్ ఎక్కువ ఉంటుంది సార్.
మ్యాడ్ అదే ఫస్ట్ పార్ట్ బాగుందా, అదే లేదంటే సెకండ్ పార్ట్ మ్యాడ్ స్క్వేర్ బాగుందా?
రెండు బాగున్నాయి. ప్రతి ఐదు నిమిషాలు
ఎలాగ ఎలాగా?
ప్రతి ఐదు నిమిషాలకు నవ్వినాం. రెండు బాగున్నాయి, రెండు పార్ట్స్.
ఓకే, సాంగ్స్ ఎలా ఉన్నాయి? పిక్చరైజేషన్ అది?
సాంగ్స్.
సాంగ్స్ అయితే సేమ్ పాత పాత మూవీలో ఉన్నట్టే సాంగ్స్, బట్ అవే రిపీట్.
అవే రిపీట్ చేసి.
ఇది లడ్డు గాని పాట, లడ్డు గాని పెళ్ళి బాగుందా లేకపోతే జాంకాయల సాంగ్ బాగుందా?
లడ్డు అని పెళ్ళి మంచి.
లడ్డు గాని పెళ్ళి.
It's great.
Okay, first half బాగుందా, సెకండ్ హాఫ్ బాగుందా?
Second half.
Second half. Songs ఎలా ఉన్నాయి?
బాగున్నాయి.
ఓకే, అది యాక్చువల్గా ఫస్ట్ నుంచి గోవా ఎపిసోడ్, పెళ్లి ఎపిసోడ్ బాగుంటాయి అంటున్నారు. ఏ ఎపిసోడ్ బాగుంది, హిలేరియస్గా ఉంది?
పెళ్ళి.
పెళ్లి గోవా ఎపిసోడ్.
గోవా కూడా బాగానే ఉంది. Thank you.
Next మనకి పెర్ఫార్మెన్సెస్ ఎలా ఉన్నాయి? హీరోస్ బాగున్నాయి. లడ్డు లడ్డు పెర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
ఆబ్వియస్లీ బాగుంటుంది, ఆయన మెయిన్ క్యారెక్టర్ మూవీలో ఇప్పుడు.
ఓకే ఓకే నెక్స్ట్ మూవీకి రేటింగ్ ఎంత ఇవ్వచ్చు?
ఫోర్ పాయింట్ ఫైవ్ అట్లా ఇవ్వచ్చు.
ఓకే, ఈ వారం గ్యారంటీ హిట్ అయ్యే మూవీస్లో ఇది ఒకట. నెక్స్ట్ వీక్ దగ్గర రన్ అవ్వచ్చు.
ఉండొచ్చు, అది నాకు తెలియదు, depending upon others opinions.
Okay okay thank you madam.
Thank you.
Bro, ఎలా ఉంది mad square మూవీ?
ఇచ్చి పడేసిర్రు.
కాదు, ఇప్పుడు పెళ్లి ఎపిసోడ్ బాగుందా, గోవా ఎపిసోడ్ బాగుందా?
పెళ్లి ఎపిసోడ్.
పెళ్లి ఎపిసోడ్ లో కామెడీ ఎక్కువ ఉందా? ఎలా ఉంది లడ్డు కామెడీ? ఎలా ఉంది లడ్డు?
సూపర్. లడ్డు మధ్యలో సీన్స్ తోపుంది.
ఓకే ఓకే
పాటలు పాటలు బాగున్నాయి. పాటలు పాటలు చాలా బాగున్నాయి.
ఓకే, ఫ్యామిలీతో చూడొచ్చు, ఓన్లీ యూత్ చూడాలా?
యూత్
ఫ్రెండ్స్
ఫ్యామిలీ మూవీ.
మనం మనం వెళ్తే మంచిది.
ఎలాగా?
ఫ్యామిలీతో కూడా వెళ్ళొచ్చు, మంచిగా ఉంది మూవీ.
ఓకే ఓకే
యూత్ తో కూడా వెళ్ళొచ్చు, ఫ్రెండ్స్ తో వెళ్తే ఇంకా ఎక్కువ ఎంజాయ్ చేయొచ్చు.
ఎంజాయ్ చేయొచ్చు.
సాంగ్స్ ఎలా ఉన్నాయి?
సాంగ్స్ బాగున్నాయి.
బాగుంది. బాగా ట్యూన్ బాగుంది. డాన్స్ చేయొచ్చు కావాలంటే.
Okay okay mad mad one బాగుందా, మ్యాడ్ స్క్వేరే బాగుందా?
మ్యాచ్ స్క్వేర్ స్క్వేర్ బాగుంది.
మ్యాక్స్ స్క్వేర్ బాగుంది.